నమస్తే, welcome to TV999 news. Manakondur మండల వ్యాప్తంగా జరుగుతున్న అక్రమ ఇసుక దందాను వెంటనే అరికట్టాలని సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి మిల్కూరు వాసుదేవ్ రెడ్డి డిమాండ్ చేశారు. ఈరోజు మానకొండూరు మండల కేంద్రంలోని ముఖ్య కార్యకర్తల సమావేశానికి హాజరైన ఆయన మాట్లాడుతూ మండలంలో శ్రీనివాసనగర్, జగ్గైపల్లి, లింగాపూర్, వెల్ది, వేగురుపల్లి, ఉంటూరు గ్రామాలలో ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా అక్రమంగా ఇసుక దందా చేస్తూ ప్రభుత్వ ఆదాయాన్ని కొడుతున్నారని, దీన్ని వెంటనే పోలీస్ శాఖ, రెవెన్యూ శాఖ, మైనింగ్ శాఖలు సమన్వయంతో రెట్టి నిర్వహించి అరికట్టాలని డిమాండ్ చేశారు. అధికార యంత్రాంగం యొక్క అలసత్వం కారణంగా భవిష్యత్ తరాలకు ఉపయోగపడే ఇసుకను కొద్దిమంది వ్యాపారవేత్తలు ఇష్టానుసారంగా ఇసుక దందా కొనసాగిస్తున్నారని తెలిపారు.
మండలంలో ఇసుక అక్రమ రవాణా జరుగుతుంది. కొంతమంది వ్యక్తులు ఈ అక్రమ రవాణా ద్వారా కోట్లాది రూపాయలు ధనార్జన ధ్యేయంగా పనిచేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. అంతేకాదు, కొన్ని ప్రాంతాల నుంచి వెళ్ళి గతంలో ఇసుక కారీలు నడిచిన చోట కాకుండా నాలుగైదు గ్రామాల నుండి అదే పనిగా వందలాది ట్రాక్టర్లు ఉదయం విచ్చలవిడిగా తీసుకుపోతున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. రాత్రిపూట లారీలు పెద్ద ఎత్తున ఇక్కడ నుండి హన్మకొండ, హైదరాబాద్ లాంటి చోట్లకు తరలిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. దీన్ని ఇప్పటికైనా రెవెన్యూ, అట్లాగే మైనింగ్, పోలీస్ ఈ మూడు డిపార్ట్మెంట్లు ఈ ఇసుక అక్రమ రవాణాను అరికట్టాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. భవిష్యత్ తరాలకు ఉపయోగపడే విధంగా ఇది ఆటలు కట్టించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఆ రకమైనటువంటి చొరవను ఈ మూడు డిపార్ట్మెంట్లు ఒక ప్రత్యేక కృషి ద్వారా చేయాలని చెప్పేసి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే ఈ ఖరీఫ్ సీజన్ ప్రారంభమైంది. రైతులు పెట్టుబడి సాయం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం హామీ ఇచ్చినట్టు ఎకరానికి 7,500 రూపాయలు ఇవ్వాలి. అట్లాగే ఏదైతే రుణమాఫీ చేస్తామని ఆగస్టు 15 కట్ ఆఫ్ డేట్ చెప్పారు, దాన్ని కంప్లీట్గా చేసుకుంటూ మళ్ళీ కొత్త రుణాలు ఇవ్వాలి. స్కేల్ ఆఫ్ ఫైనాన్స్ ప్రకారం 18% రైతులకు రుణాలు ఇవ్వాలని చెప్పేసి సిపిఎంగా డిమాండ్ చేస్తున్నాం. అంతేకాదు, మహిళలకు అనేక హామీలు ఇచ్చారు, యువకులు హామీలు ఇచ్చారు, విద్యార్థులకు హామీలు ఇచ్చారు. ఇవన్నీ కూడా ఏదైతే గృహలక్ష్మికి సంబంధించినటువంటి బిల్లులకు సంబంధించినటువంటి కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. సర్వర్ డౌన్లు వస్తున్నాయి, మళ్ళీ అప్లై చేసుకోమంటున్నారు. ఇవంతా కూడా రౌండింగ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పటికైనా దీనిపైన ఒక స్పష్టతతో కూడుకున్నటువంటి లబ్ధిదారులకు నష్టం జరగకుండా చూడాల్సినటువంటి బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వం అధికార యంత్రాంగం పైన ఉంది. అంతేకాదు, ఇలా కరీంనగర్ నుంచి వెళ్ళి జమ్మికుంటకు ఉన్నటువంటి ఏదైతే రోడ్డు ఉందో ఆ రోడ్డు సంవత్సరాల తరబడి కొనసాగుతుంది. అది ఎప్పుడూ పనికాని పరిస్థితి ఉన్నది. కొన్ని చోట్ల అనేక ప్రమాదాలు జరుగుతున్నాయి. అనేక ప్రమాదాల బారిన పడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తున్నప్పటికీ మరి ఆర్అండ్బి అధికారులు కాంట్రాక్టర్ పైన ఎలాంటి చర్యలు తీసుకోకుండా ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. కాబట్టి వెంటనే ఈ నిర్మాణం పూర్తి చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం.